ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ క్షేత్రం వచ్చేసరికి ఆగిరిపల్లి శ్రీ శోభనాచల క్షేత్రం అనమాట. ఆగిరిపల్లి అంటే ఆగిరి అంటే కొండ, కొండపై ఉన్న మూడు దేవాలయాలు అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది శ్రీ వ్యాఘ్ర నరసింహస్వామి ఆలయం. అలాగే పైన చూసారా, నేను చూపిస్తున్నాను, అది శ్రీ శోభనాచల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇంకా ఈ టెంపుల్ పైన ఇంకోటి ఉంటుంది, ఆచంటేశ్వర స్వామి ఆలయం. అంటే శిఖరం పైన ఉంటుంది అనమాట శివాలయం. అదైతే భలే ఉంటుంది. చూశారు కదా, ఘాట్ రోడ్ అనేది కూడా స్టార్ట్ చేశారు. మేమైతే త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం. ఈ స్టెప్స్ ఎక్కి వెళ్ళాం, మొత్తం కోతులే అనమాట. బీభత్సంగా ఉంటుంది, ఫారెస్ట్ మాదిరి ఉంటుంది, అందుకనే కోతులు బాగుంటాయి అనమాట. ఆలయానికి సంబంధించిన ఫుల్ వీడియో మన ఛానల్ ఉంది, అలాగే డిస్క్రిప్షన్ ఇచ్చేస్తా, చూసేయండి. ఈ ఘాట్ రోడ్ సంబంధించిన శంకుస్థాపన డీటెయిల్స్ అనమాట ఇవన్నీ. కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారనమాట ముఖ్య అతిథులుగా. ఈ ఘాట్ రోడ్డు ప్రారంభమైతే కనుక చక్క బండి మీద ఇంకా పైదాకా వెళ్ళిపోవచ్చు. అసలు చాలా తక్కువ మంది దర్శించే ఆలయం ఇలాంటి ఘాట్ రోడ్డు ఏర్పాటు చేయడం వల్ల నాకు తెలిసి చాలా మంది భక్తులు బాగా దర్శిస్తారని నేను అనుకుంటున్నాను. ఈ మెట్లు చూసారా, ఇవన్నీ కూడా ఇంకా బాగా అభివృద్ధి చేస్తున్నారు. సో ఆల్రెడీ భక్తులు కూర్చున్నారన్నమాట. చూడండి, అంత పెద్ద పైకి దాకా వెళ్ళాలన్నమాట. నూజివీడు జమీందారులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఇప్పటికీ వాళ్ళ వారసులే స్వామివారి సేవలు తరిస్తున్నారు. ఈ టెంపుల్ చూసారా, అతి ప్రాచీనమైన టెంపుల్లా ఉంది. అంటే నాలుగు వేల సంవత్సరాల చరిత్ర అంటే మామూలు విషయం కాదు. మనం కర్ణాటక, కేరళకి వెళ్ళి టెంపుల్స్ విజిట్ చేస్తూ ఉంటాం. మన ఆంధ్రాలోనే ఇంత గొప్ప ఆలయం ఉందన్నమాట. ఇంకా తెలియని వాళ్ళు అయితే కనుక వచ్చి దర్శించుకోవచ్చు. విజయవాడ నూజివీడు వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. నూజివీడుకి అతి దగ్గరలో, విజయవాడ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట. అసలు ఈ టెంపుల్కి ఏంటంటే నేను నిన్న ఎందుకో నాకు తెలీదు, కొద్దిగా ప్రశాంతంగా ఉండేదాన్ని వెళ్ళాం ఊరికే సరదాగా. అందుకే టెంపుల్ కూడా మేము చూపించట్లేదు, బయటే ఉండి మొత్తం వ్యూ అంతా చూస్తున్నాం అనమాట. ఘాట్ రోడ్డు పనులు ఏర్పాటు చేశారనగా నాకు షాక్ అయిపోయాను నేను. అసలు చాలా సగం వరకు పని అయిపోయిందంట. వెహికల్ వెళ్ళొచ్చన్నారు కానీ మట్టి కదా జారిద్ది అనేసి మేమైతే వెళ్ళలేదు. ఇక్కడ పక్షులు చూసారా, భలే సరదాగా భలే ముచ్చటగా బాగుంటుంది. కానీ కోతులు అవన్నీ ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసారా, నైట్ టైం వెళ్తుంటే పెద్ద తిరుపతి లాగే ఉంది అసలు నాకైతే కనుక. అసలు చూడండి వ్యూ అనేది ఇంకా డెవలప్ అయిన తర్వాత చూస్తే ఆంధ్రాలో రెండు పెద్ద తిరుపతులు ఉన్నాయి అనుకుంటారు అందరూ కూడా. నేను చెప్పేది నిజంగా నిజం అనిపించింది అదనమాట. ఇంకా విజిట్ చేయబోతే ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఆగిరిపల్లి శ్రీ శోభనాచల క్షేత్రం.
సో ఫ్రెండ్స్, అలాగే ఇలాంటి అద్భుతమైన వీడియోస్ అన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాను అనమాట. ఇంకా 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 ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఇది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఉంటాను. This is Srikanth signing off.